Welcome back to Bheema farmer blogs. Hi friends, ఈరోజు అయితే అమాస. నేను మా మామ మందు కొట్టడానికి పిలిచినాడు. ఇప్పుడు మా మామ వాళ్ళ చేనికి మందు కొట్టడానికి వెళ్తున్నా. చూడండి ఫ్రెండ్స్, అమాస నుండి రష్ లేదు ఫ్రెండ్స్. నీళ్ళు మోసేయాలంటే ఈ రోజు పోయి మా మామ మందు కొడతాడు. మందు ఎలా కొడతాడో చూపిస్తా తర్వాత చూడండి. కొత్తగా చూసిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా మామ వాళ్ళ చేనుకు వచ్చిన మందు కొట్టేది అక్కడే. ఇప్పుడు టీ షర్ట్ మార్చుకుని వెళ్ళాలా, కొత్త టీ షర్ట్ వేసి నేను. ఇదే ఫ్రెండ్స్ మా మామ వాళ్ళది. ఇంకొక కొత్త కూడా తెంపలేదు మిరపకాయలు. మొన్న నమ్మినాం ఫ్రెండ్స్, ఎనభై ఐదు సెంచులు మా మామ వాళ్ళది. రేట్ వచ్చేసి పదహారు వేల మూడు వందలు నాలుగు వందలు కావాలి. బుడ్ల చేను ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ మా మామ వాళ్ళ చేను, మిరప పంట. చూడండి, అక్కడ ఉన్నాడు కదా మా మామ. అదిగో మందు కొడతామని పిలిపించి నీళ్ళు కడతారు ఫ్రెండ్స్, నీళ్ళు కట్టిపిస్తారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక ఇదే మిరప పంటకి నీళ్ళు కడుతున్నాం ఫ్రెండ్స్. చూడండి రెండు సార్లకి. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ పోతున్నా ఇంకా నీళ్ళుగా మందు కొట్టాలంటే ఇంకా మిరప చెట్ల మీద మంజు ఉండే చెట్టుకి కొద్దిగా లేట్ అయి కొడుతున్నాం ఫ్రెండ్స్, అందుకే నీళ్ళు కడుతున్నాము. మా మామ అక్కడ కటింగ్ పని తెచ్చి పోయాడు ఫ్రెండ్స్. ఇదే ట్రాంక్ అయితే చూడండి ఫ్రెండ్స్, ట్రాంక్గా మా మామ మందు కొడుతున్నాడు కదా. ఇప్పుడు నేను నీళ్ళు తినడానికి పోతున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇదే మా అమ్మ వాళ్ళ మిరప పంట, మా మామ వాళ్ళ మిరప పంట ఇది కూడా. ఇక్కడ ఇప్పుడైతే నీళ్ళు కట్టడానికి పోతున్నా. ట్రాంక్ చూపిస్తా. మొన్ననే ఈ పొలంవి ఇక్కడ ఈ పొలంవి మిరపకాయలు అమ్ముకొని వచ్చినాం బాడికి. బాడిగిలో ఎనభై ఐదు సంచులు అయినాయి.
ఇప్పుడే మా అక్క వచ్చి సర్దిచ్చిపోయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నీళ్ళు పడుతున్నా. మా మామ వచ్చి అప్పుడే నీళ్ళు కట్టి పోయినాడు ఫ్రెండ్స్. ఏదో పని ఉందంటే ఇంటి దగ్గర. ఈరోజు అమావాస్య కాబట్టి. ఇదే మా మామ వాళ్ళ ట్యాంకు ఇక్కడ కనిపిస్తుందిగా. మందు షుగర్కి దోమకి పనిచేస్తుంది ఫ్రెండ్స్. కొత్తగా పంట వచ్చడానికి మా మామ మందు కొడుతున్నాడు కదా, నీళ్ళు తెచ్చి ఇప్పుడు మందు కండ కండొస్తున్నా. నీళ్ళు తెచ్చిన ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మా మామ బాగా కొడతాడంటే కామెంట్ చేయండి. సో గైస్, మన ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఉంటా, బాయ్. ఇప్పుడు పోవాలంటే ఇంకా లాస్ట్ ట్యాంక్ ఒక ఎర్ర కడ ఒకటి తెచ్చి కాసి బెగట ఆడే పరేసి రావాలంట. అలాగే ట్యాంక్ నిండేదో లేదో చూసి చెప్పాలంట. లాస్ట్ ట్యాంక్ ఫ్రెండ్స్ అక్కడ కడుతున్నాడు అక్కడ. వాళ్ళు పోతారని వీళ్ళు పోతారని పట్నం పోకు మామ, ఉన్న దాంట్లోనే ఈడే సంతోషంగా బతుకు మామ ప్లీజ్. ట్యాంక్ నిండిందో లేదో, నిండింది ఫ్రెండ్స్, ట్యాంక్గా నిండింది మామ. మరి ఇప్పుడు కడువు మోసుకో వెళ్తున్నా. మేము అందైపోయిందేమో, బూదిని నేలగట్టలేము ఫ్రెండ్స్, నాకు కూడా తెలియదు. కూలి వచ్చినాక ఏం పని చెప్తే ఆ పని చేయాలి ఫ్రెండ్స్. ఏం చేయకపోతే ఇంకొకరు పిలిచలేరు ఫ్రెండ్స్. మరి మొన్న అయితే బాబు ఇది పెద్ద తుంబలం వాళ్ళకి పోయింటిమి, ఏం చెప్తా పని చేసిన ఫ్రెండ్స్. ఇప్పుడైతే మందు కొట్టేది అయిపోయింది ఫ్రెండ్స్. పేపర్లు కడుక్కుంటాను, అన్నీ కడుక్కుంటాను. ఇప్పుడైతే మందు కొట్టేది అయిపోయేదే.
ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి ప్లీజ్. అందరు దయచేసి అందరు లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోలో ఈరోజు ఏం పని చేస్తున్నానో ఆ పని మొత్తం పెడతా చూడండి, ఎండ్ వరకు చూడండి ప్లీజ్. ఇప్పుడైతే మందు కట్టేది అయిపోయింది. అన్నం తిని ఇప్పుడు నీళ్ళు కట్టాలేమో, ట్యాంక్ అయితే నిండింది. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. అక్కడైతే మా మామ మందు కొడుతున్నాడు. అది అయిపోయింది, నేను వచ్చేసిన. ఫ్రెండ్స్, అన్నీ ఆ కడుగు ఆ బయట ఆడ పెట్టొచ్చి ఉంటావా. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.